రాజన్న సిరిసిల్ల జిల్లా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గెలుపు కోసం రాష్ట్ర కేంద్ర పార్టీ నిర్ణయం మేరకు ఈ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇంటింటి ప్రచారాన్ని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధితో పాటు దేశవ్యాప్తంగా మోడీ గాలి వీస్తుందని, వచ్చే ఇరవై ఏళ్ల పాటు దేశ సమగ్రత, రక్షణ తదితర సమస్యలను పరిష్కరించే సత్తా కేవలం నరేంద్ర మోదీకి ఉందన్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడంతో పాటు అభివృద్ధి పథంలో కరీంనగర్ను ముందుంచారని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనేకసార్లు జైల్లోకి వెళ్లినట్లు రామకృష్ణ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలను నమ్మకుండా కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్కి ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని కోరారు.
మా మోడీ కోటేయాలి. మందు పడితే మాట్లాడుతున్నాం. జనతా పార్టీ రాష్ట్ర స్థాయి పిలుపు, జాతీయ స్థాయి మొదటి దశ ఎన్నికల ప్రచారం ఈరోజు ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి బూతులో ఐదు వందల నలభై ఒక్క బూతులు ఏవైతున్నాయో ఈ జిల్లాల అన్ని బూతులలో ప్రచారం ప్రారంభమైంది. పార్టీ పిలుపు దృష్ట్యా ఏ స్థాయిలో ఉన్న నాయకులైనా కానీ, రాష్ట్ర స్థాయి కావచ్చు, జాతీయ స్థాయి కావచ్చు, స్థానిక నాయకత్వం కావచ్చు, జిల్లా అధ్యక్షుడు, మండలాధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఈరోజు వారి వారి బూతుల్లో ప్రచారం, ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. దాదాపు మొద మొదటి దశ ప్రచారం ఈరోజు ఎనభై శాతం కాదు తొంభై శాతం కంప్లీట్ అయిపోతుంది. ప్రజల ఆలోచన విధానం కూడా నరేంద్ర మోడీ గారిని చూస్తూ ఉన్నారు. ఈ దేశానికి దిక్సూచి, దమ్మున్న నాయకుడు, ధైర్యం ఉన్న నాయకుడు, దేశాన్ని నడిపించగలిగే సత్తా ఉన్న నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారిని ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే ఏ ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా అనేకమైన పోరాటాలు, ఉద్యోగుల కోసం పోరాటాలు, నిరుద్యోగుల కోసం పోరాటాలు, ఆర్టీసీ కార్మికుల కోసం పోరాటాలు చేసి జైల్లో ఉన్న వ్యక్తి ఎవరంటే కేవలం బండి సంజయ్ గారు. మరి అలాంటి నాయకత్వాన్ని మనం బలపరుద్దాం. ఈ దేశానికి మోడీ ఎంత రక్షణ అవసరమో ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కూడా బండి సంజయ్ గారిని గెలిపించాల్సిందిగా ప్రజలు కూడా కోరుతూ ఉన్నాం. అనేక విషయాలలో కూడా చలో గతంలో చేసిన మేనిఫెస్టో ఏదైతున్నదో మూడు వందల డెబ్బై అధికరణ కావచ్చు, రామాలయ నిర్మాణం, సిఏఏ ఇవన్నీ కూడా ఏ ఏమి చేసినామో అని భారతీయ జనతా పార్టీ చేసింది. నెక్స్ట్ కూడా ఈ పది సంవత్సరాలు ఇంకో దాదాపు మిషన్ ఫార్టీ సెవెన్ దాకా పెట్టుకున్నాడు, రెండు వేల రెండు వేల నలభై ఏడు దాకా పెట్టుకున్నాడు నరేంద్ర మోడీ గారు. మరి మన ధైర్యమే, మన ఓటింగ్ శాతం ఏదైతే ఉన్నదో యాభై శాతం ఓటింగ్ దాటాలి, నాలుగు వందల సీట్లు దాటాలి అనే దాని మీద చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేక మోసపూరిత వాగ్దానాలతో ఏ ఒక్క దాన్ని కూడా ఈ రోజు కూడా అమలు చేయలేదు. ఆరు గ్యారెంటీలు అన్నారు, ఎక్కడ కూడా రైతు భరోసా ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు. మరొకసారి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరొకసారి కూడా చెప్తున్నాం, ప్రభుత్వ వ్యతిరేకతతో, టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీ కొట్టేసి తప్పితే కాంగ్రెస్ పార్టీ విశ్వాసంతో ఇక్కడ ఒకటే. అది గ్రహించకుండా అవాకులు చెవాకులు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు కనుక వీటన్నిటి కూడా బ్యాలెట్తో సమాధానం చెప్తారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, ఈ నియోజకవర్గ ప్రజలు కానీ. కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించి ఏదైతే ఉందో ఖచ్చితంగా విశ్వాసం ఉన్నది. రెండు లక్షల మీద మూడు లక్షల మీద గెలవడానికి కూడా సన్నద్ధంగా ఉన్నారు కనుక మరొక్కసారి కూడా బండి సంజయ్ గారిని నరేంద్ర మోడీ ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.